మాస్ మహారాజా Ravi Teja నటించిన బ్లాక్ బస్టర్ సినిమాల్లో Vikramarkudu ముందుంటుంది. దర్శక ధీరుడు Rajamouli తెరకెక్కించిన ఈ హై వోల్టేజ్ యాక్షన్ ఎంటర్టైనర్లో Anushka Shetty హీరోయిన్గా నటించింది. ఇందులో Ravi Teja ద్విపాత్రాభినయం చేయడం విశేషం. చిల్లర దొంగ అత్తిలి సత్తిబాబుగా కడుపుబ్బా నవ్విస్తూనే పవర్ఫుల్ పోలీసాఫీసర్ విక్రమ్ రాథోడ్ పాత్రలో రౌద్రం పండించాడు. దర్శక ధీరుడు Rajamouli దర్శకత్వంలో వచ్చిన సినిమాలు అన్ని బ్లాక్ బస్టార్సే. ఒక్కొక్క సినిమా ఒక్కొక్క స్టైల్లో ఉంటుంది. Rajamouli దర్శకత్వంలో వచ్చిన సినిమాల్లో one of the blockbuster movie Vikramarkudu. Mass Raja Ravi Teja హీరోగా నటించిన Vikramarkudu సంచలన విజయం సాధించింది. మాస్ రాజా ఈ సినిమాలో Dual Role లో కనిపించి ఆకట్టుకున్నాడు. అత్తిలి సత్తిబాబుగా ఓ పాత్రలో తన Comedy తో అదరగొట్టాడు. అలాగే విక్రమ్ రాథోడ్ పాత్రలో పవర్ఫుల్గా కనిపించి మెప్పించాడు Ravi Teja. ఇక ఈ సినిమా భారీ హిట్గా నిలిచింది. ఈ సినిమా రీసెంట్గా రీరిలీజ్ కూడా అయింది. రీ రిలీజ్లో కూడా ఈ సినిమాను విపరీతంగా ఎంజాయ్ చేశారు ఆడియన్స్. Vikramarkudu సినిమాలో నటించిన అందరికీ మంచి గుర్తింపు వచ్చింది. అలాగే Vikramarkudu సినిమాలో నటించిన ఈ నటి గుర్తుందా? ఆమె పేరు Jayavani. Vikramarkudu సినిమాలో ఆమె ఓ సన్నివేశంలో తన నటనతో ఆకట్టుకుంది. క్రికెట్ బాల్తో కొట్టాడని పిల్లని బట్టలుడదీస్తాడు. దాంతో ఆ పిల్లల తల్లిదండ్రులు వచ్చి Ravi Teja తో పెద్ద గొడవే పెట్టుకుంటారు. ఆ పిల్లల తల్లులతో Ravi Teja జుట్టు జుట్టు పట్టుకుని కొట్టుకుంటారు. ఆ సీన్లో Jayavani ఆకట్టుకున్నారు. ఆమె ఇప్పుడు ఎలా ఉన్నారో తెలుసా? ఆమె చాలా సినిమాల్లో కీలక పాత్రల్లో నటించారు. చాలా సినిమాల్లో తన Comedy తో ఆకట్టుకున్నారు Jayavani. తాజాగా ఆమెకు సంబంధించిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ వీడియోలో ఆమె మాస్ రాజా Ravi Teja గురించి మాట్లాడింది. ఆమె ఈ మాట్లాడుతూ, సినిమా షూటింగ్ జరిగేటప్పుడు Ravi Teja వచ్చారు. Jayavani ఎవరు అన్నారు. నేనే సార్ అని చెప్పా. అమ్మ ఇది మంచి సీన్, నాకు చాలా నచ్చింది. మీరు కొట్టండి నేను కొడతా, మీరు జుట్టు పట్టుకోండి నేను కూడా జుట్టు పీకుతా, మీరు ఏం ఫీల్ అవ్వొద్దు అని అన్నారు. ఆయన అలా చెప్పిన తర్వాత అమ్మయ్య అనుకున్నా. హీరో ఇలా నన్ను కొట్టండి అని చెప్పడం మామూలు విషయానికి కాదు. ఇక సీన్లోకి వెళ్లిన తర్వాత నిజంగానే కొట్టుకున్నాం. ఆయన జుట్టు కొంచెం నా చేతికి కూడా వచ్చింది అన్నారు Jayavani. ఇక సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే Jayavani రెగ్యులర్గా ఫోటోలు, వీడియోలు షేర్ చేస్తూ అభిమానులను ఆకట్టుకుంటున్నారు Jayavani. A post shared by Angie Lagu @AngieLagu. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.